కానీ నేను చాలా వరకు నేను యాక్ట్ చేసిన పిక్చర్లు కన్నడం కానీ తెలుగు కానీ పాములతో ఎక్కువ యాక్ట్ చేశాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక పిక్చరు తెలుగులో కాంతారావు గారు నేను అదృష్ట దేవత అనే ఒక పిక్చర్ అనమాట.
ఆ, అవునవును, గొప్ప సినిమా.
అది యూట్యూబ్లో లేదు చూశాను. ఫుల్గా నాగలోకం సెట్ వేశారండి, పెద్ద నాగలోకం సెట్టు.
ఉమ్,
అందులో మాస్టర్ ఎవరంటే హీరాలాల్ మాస్టర్. ఆయన చాలా గట్టి మాస్టర్, కాళ్ళు ముడుకులు అయినా ఇలా చూసి చూడట్లేదు, రెడీ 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 అంటాడు. రక్తం కారుతున్నా సరే ఆయన వదిలిపెట్టాడు. ఆయన మూమెంట్స్ చాలా ఫాస్ట్గా ఉంటాయి.
ఉమ్.
ఆయన బో చాలా కష్టం. డాన్స్ చేస్తుంటే పావులు వేస్తుంటారు పైన, ఇలా పావులు పడుతుంటే నాగలోకం కదా ఫుల్గా నిజమైన పావులు తెచ్చిస్తారనమాట.
నిజమైన
కొన్నిటికేమో పళ్ళు తీశారు, కొన్నిటికి కుట్టారు, కొన్నిటికి పళ్ళు కూడా వచ్చేస్తుండొచ్చు. సెట్టు నిండా పావులు. ఆసారి ఏమైందంటే మా మదరు ఎప్పుడు షూటింగ్కి వచ్చేది కాదు, మా అక్కయ్య వచ్చేది అనమాట. ఒకరోజు షూటింగ్ చూడాలంది అమ్మాయిది, ఒకరోజు షూటింగ్ చూడాలి. మా అక్కయ్య రా రా అదృష్ట దేవత షూటింగ్ ఉంది అని తీసుకో తీసుకువచ్చింది మా అక్కయ్యని. తీసుకొస్తే మా మదర్ వచ్చి సెట్లో కూర్చున్నారు. కూర్చునేసరికి పావును గేవును పై పైన వేస్తూ మూమెంట్ చూస్తుంటే, అమ్మో వద్దు షూటింగ్ వద్దు ఏమొద్దు, మా అమ్మాయిని ఏమైనా చేసేస్తే వచ్చే వచ్చే షూటింగ్ వద్దు రా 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 గోల పెట్టేసింది మా అమ్మ. మా అక్కని నిన్ను తీసుకొని రావద్దన్నాను, నువ్వు వచ్చావు, అదే షూటింగ్ అంతే, అదే కరాదులే. నాకేంటి ఆ మూమెంట్ చూసినప్పుడు కింద పాములు ఉన్నాయి కదా, తొక్కేస్తే అది ఎక్కడ పాము చాలా ఎన్న బోల్డ్ పాములు రియల్ అండి బాబు.
అమ్మ బాబోయ్, ఎంత కానీ ఎంత అసలు మామూలుగానే పాకేది ఏమైనా చూస్తేనే ఒకలా అనిపిస్తుంది కదా.
బుస్స కొడుతుంటుంది, పెద్ద పెద్ద పాములు పాములు పట్టుకొని ఆ పాట అది అది బుస్సు బుస్సు అని కొడుతుంటుంది అనమాట.
ఉమ్,
నాకు భలే సరదా ఇస్తుంది. నాకు పాములు అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ నాగస్వరం వినబడితే ఆగిపోయేదాన్ని నేను.
ఉమ్,
ఆగిపోయి ఆ నాగస్వరం ఊతారు కదా అది వింటూ ఉండేదాన్ని. తర్వాత హిందీ పిక్చర్ కూడా వైజయంతిమాల గారు యాక్ట్ చేశారు, నాగిన్ అనే ఒక పిక్చరు. అందులో అంతా నాగస్వరం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఆ పాములతో ఆ నాగస్వరం అని నాకు ఎందుకో ఆ పాములతో చాలా పిక్చర్లు యాక్ట్ చేశాను. మళ్ళీ ఏనుగులతో, గుర్రాలతో, మొసలితో, కోతులతో, కుక్కలతో అన్నిట్లో యాక్ట్ చేశాను. ఎలుగుబంట్లు అవన్నీ రియల్ దీంతోనే యాక్ట్ చేశాను.
ఉమ్.
మొసలిగా అన్నీ, పులులు, సింహాలతో కూడా యాక్ట్ చేశాను రియల్గా.
సింహాలతో.
సింహాలతో, సింహంతో ఫోటో కూడా ఉంది మలయాళంలో. అదేంటంటే కడలమ్మ పഴసిరాజా అని పిక్చర్లు, మలయాళం పిక్చర్స్ చాలా పిక్చర్లు యాక్ట్ చేశాను లేమా.
ఉమ్.
ఓ పిక్చర్లో అయితే మొసలి వచ్చి పట్టుకొని కాళ్ళు లాగేస్తుంటుంది, చీర లాగా రియల్.
ఆ,
ఇప్పుడులాగా గ్రాఫిక్స్లు అవి ఇప్పుడు ఏంటి పాములు అనేసరికి ఇలా వచ్చి అన్ని సీరియల్లో వాటిలో అన్నిట్లో పాములు వచ్చేస్తున్నాయి.
అవునవును
అది సర్వసాధారణం అయిపోయింది ఇప్పుడు.
అవును.
గ్రాఫిక్స్ లేకుండా ఏదీ లేదు. నడుస్తుంటే నిప్పులు వస్తున్నాయి, ఎగురుతున్నారు ఫైటింగ్లో వాటిలో. అప్పుడు హీరోలు కూడా చూడండి, కాంతారావు గారు కానీ రామారావు గారు కానీ ఫైటింగ్ చేసేటప్పుడు బరువుగా ఉండేది, కత్తులు చాలా వెయిట్ జాస్తి అనమాట. దాంతో ఫైటింగ్ చేసేవారు వాళ్ళు. ఆ పట్టుకోవటమే మనం మొయ్యలేము. నాకు అలానే రెండు పిక్చర్లు నేను ఫైటింగ్ చేశాను అనమాట.
అవునా?
ఎందుకంటే ఒకటి వచ్చి తమిళ్లో వచ్చి కుడియిరుంద కోలు అనే పిక్చర్లో ఎంజీఆర్తో ఉన్ బాణం ఎన్ మిഴിయం అని ఫైటింగ్ చేయాలన్నమాట ఇలాగా, అది ఒకటి చేశాను. తర్వాత నా తెలుగులో కాంతారావు గారు నేను ఒకటి రెండు మూడు అని ఒక సాంగ్ ఒకటి ఉందనమాట, జోడిస్తే అని ఒక ఏదో ఒక సాంగ్ ఉంది, అందులో చేశాను అనమాట.
ఫైటింగ్ చేశారు.
నాకు చాలా పాములతో కుక్కలతో ఎలుగుబంటులతో బాగా అనుభవం, ఏనుగు మీద కూడా కూర్చొని చేయించుకున్నాను ఆ పిక్చర్లో.
అమ్మ, మీకు మీ హీరోల అందరిలో ఎవరి సరసన నటించడం మీకు బాగా ఒక తృప్తిని, ఒక మంచి క్యారెక్టర్ చేసాం లేకపోతే మంచి సినిమా చేసాం అని ఫీలింగ్ వచ్చేది? ఎంజీఆర్ గారితో నటించారు, ముందు వరుసపెట్టి చూద్దాం. కాంతారావు గారు, ఎంజీఆర్ ఎంజీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, రామారావు గారు, అందరితో నటించారు కదా. ఎవరితో మీకు బాగా తృప్తిగా అనిపించేది?
అమ్మా ఆ కాలంలో హీరోస్ అంటే టాప్ హీరోస్ తెలుగులో చెప్తాను ఫస్ట్, మన తెలుగు ఛానల్ కనుక నాగేశ్వరరావు గారు, రామారావు గారు, కాంతారావు గారు, జగ్గయ్య గారు, నలుగురు పెద్ద హీరోస్.
నలుగురు. అవును
దాని తర్వాత వచ్చినవాడు శోభన్ బాబు, కృష్ణ గారు, హర్నాథు, రామకృష్ణ, నలుగురు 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 స్టెప్ బై స్టెప్ వచ్చారు.
అవును
మేము చిన్నప్పుడు నాగేశ్వరరావు గారు, రామారావు గారు, జగ్గయ్య గారు, కాంతారావు పిక్చర్లు చూసి పెరిగిన వాళ్ళం, చిన్న పిల్లలం మేము.
అవును అవును
వాళ్ళు మాకు దేవుళ్ళు లాగానే మాకు ఉండిపోతారు మా మనసులో. ఎందుకంటే రామారావు గారిని చూస్తే కృష్ణుడుగా రాముడుగా అవే మాకు మనసులో ఉండిపోతాయి. వాళ్ళతో యాక్ట్ చేస్తున్నాం అంటే కూడా మనకి చాలా ఇదిగా ఉంటుంది. వాళ్ళతో అనుభవం అంటే వాళ్ళు చూస్తామా యాక్ట్ చేస్తామా అని కూడా ఊహించని టైంలో వాళ్ళతో యాక్ట్ చేయడం మహాభాగ్యం అంతే.
అవును, అంతే కదమ్మా.
ఇప్పుడు మిగతా హీరోలతో చెప్తారా, మిగతా హీరోలు శోభన్ బాబు గారు, కృష్ణ గారు, హర్నాథు, రామకృష్ణ అందరూ చక్కగా పెళ్ళిళ్ళు అయిపోయి వచ్చిన వాళ్ళు అందరూ కూడా. వాళ్ళకి ఏమిటంటే ఆ కాలంలో లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎక్కువగా మనం హీరోయిన్స్తో ఎక్కువగా టచ్లో ఉన్నాం. ఎందుకంటే ఎవరు మనం ఎవరు పైకి రావాలి, మనం బాగా సాధించాలి, పెద్ద హీరోస్ అవ్వాలని వాళ్ళు, మనం పెద్ద హీరోయిన్స్ కావాలని మనం అనుకుంటాం.
అవును
అందులో మాకు యాక్ట్ చేసేటప్పుడు ఏ హీరోయిన్ అయినా ఒకటే. అంటే ఇప్పుడు రామారావు గారితో యాక్ట్ చేసినప్పుడు అదొక విధమైన ఎక్స్పీరియన్స్, అనుభవం. నాగేశ్వరరావు గారితో యాక్ట్ చేసేటప్పుడు అదొక టైప్ ఆఫ్ ఇది, అంటే అన్నిటికీ మనం అడ్జస్ట్ అవుతాం.
అవును,
మిగతా జగ్గ గారితో యాక్ట్ చేసేటప్పుడు అదొకటి, కాంతారావు గారితో ఒక టైప్ ఉంటుంది. అదేలాగా శోభన్ బాబు గారిని, కృష్ణ కానీ, కృష్ణరాజు గారిని అందరితో ఆల్మోస్ట్ అందరు హీరోలతో తెలుగులో యాక్ట్ చేశారు మా.
అది
వాళ్ళ అనుభవం అంటే ఎవరు ఎక్కువ అని లేదు, ఎవరితో యాక్ట్ చేసినప్పుడు వాళ్ళే మాకు దేవుడు, వాళ్ళే ఎక్కువ మాకు.
అది
అంతేగాని వీళ్ళు చాలా టాప్ కదా వీళ్ళు యాక్ట్ అంటే పెద్ద హీరోలతో యాక్ట్ చేయటం అంటే అప్పుడు గ్రేట్గా మేము భావించేవారు. ఒక నాగేశ్వరరావు గారు, రామారావు గారు అంటే టాప్, అదే ప్రపంచానికి తెలిసింది అందరూ అందులో.
అవును కదమ్మా, నిజమే.
తర్వాత తమిళనాడులో అంటే ఎంజీఆర్ గారు, శివాజీ అంటే తెలిసి తెలియంది లేదు.
ఎంజీఆర్, శివాజీ గారు.
అందులో కూడా ఇదేలాగా స్టెప్ బై నలుగురు ముగ్గురు ఉన్నారు, ఎస్ఎస్ఆర్ వాళ్ళు అందరితో యాక్ట్ చేశాను నేను ఆల్మోస్ట్.
అవును, రైట్.
కనుక ఒక్కొక్కరితో ఒక్కొక్క విధమైన అనుభవం అంతే, ఎవరు ఇష్టం అని లేదు, మన క్యారెక్టర్ ఏది మంచిదా అని అది ఇష్టం నాకంతే.
సో అమ్మ, మీరు ఇంత పీక్ ఆఫ్ యాక్టింగ్లో ఉంటూ ఉంటూ మనకి మీ వివాహం అయినప్పుడు పాంచజన్య గారు గారితో అది ఎలా కుదిరింది? ఎలా మీకు అసలు అంటే పొలిటికల్ ఫ్యామిలీ వల్ల పరిచయం అయ్యారా?
అది చెప్పాలంటే అమ్మా, నేను ఇప్పటికీ సుబ్బరామరెడ్డి గారు ఎక్కడైనా ఫంక్షన్లో కనబడితే చెప్తారు, రాజశ్రీ ఏంటి నువ్వు పీక్లో ఉన్నప్పుడు పెళ్లి చేసుకొని పోయావు, నాకు నచ్చలేదు అన్నారు. మొన్న ఒకసారి జమున గారు మేమందరం వైజాగ్లో ఫంక్షన్కి వెళ్ళాం ఆయన బర్త్డే దీనికి వెళ్ళినప్పుడు అన్నారు. నేను అన్నాను, అదేమిటండి అంతా మనం అంటే మన ఫీల్డ్ అయిపోయిన తర్వాత మ్యారేజ్ చేసుకోవటం ఏంటి, ఫీల్డ్ పీక్లో ఉన్నప్పుడు చేసుకుంటేనే ఆ లైఫ్ ఈ లైఫ్ రెండు మనకి కలిసి వస్తుంది, ఎంజాయ్ చేయొచ్చు.
ఎంజాయ్ చేయొచ్చు. అవును
ఫీల్డ్లో యాక్ట్ చేయడానికి మనకి ఎండ్ అన్నది లేదు, ఎండ్ లేదు మనకి, యాక్ట్ చేస్తూనే ఉండొచ్చు మనం.
అవును
ఏంటి హీరోయిన్ చిన్నపిల్ల దగ్గర నుంచి అమ్మ వేషాల దగ్గర నుంచి అక్క వేషాల దగ్గర నుంచి వదిన వేషాల దగ్గర నుంచి అమ్మమ్మ వేషాలు, నాయనమ్మ వేషాలు, ముసలి వేషాలు అన్నీ యాక్ట్ చేయొచ్చు. యాక్టింగ్కి ఎండ్ లేదు నన్ను అడిగితే.
అవును
ఒక ఆర్టిస్ట్కి ఎండ్ లేదండి.
అవును
కుంటిదానిలో కూడా యాక్ట్ చేయొచ్చు, కూర్చొని యాక్ట్ చేయొచ్చు, ఏదైనా యాక్ట్ చేయొచ్చు.
కరెక్ట్.
కానీ మ్యారేజ్ అనే దానికి ఒక లిమిట్ ఉంది, పిల్లల్ని కంటానికి అనేది ఒక లిమిట్ ఉంది, దానికి ఒక ఏజ్ ఉంది.
అవును అవును
ఆ ఏజ్లో ఇది మనం చేయకపోతే లైఫ్ వేస్ట్ అయిపోయింది మన లైఫ్.
అవును
ఇంకా వయసు అయిపోయిన తర్వాత మనం మ్యారేజ్ చేసుకొని చేసే లాభం లేదు, వయసు అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు కనలేము, ఇంకా మ్యారేజ్ కాదు, ఇది లైఫ్లో అలా ఉండిపోవాల్సి వస్తుంది.
లాభం కూడా ఉండదు. అవును అవును.
కనుక ఏ వయసుకి తగినట్లు ఆ వయసులో చేయటం అది. మా ఆయన్ని నేను వచ్చి పొలిటీషియన్ అంటే నాకు ఎన్నో సంబంధాలు చూశారండి మా ఇంట్లో. అంటే నాకు మా మదరు పెద్దవాడని చెప్పాను కదా, లేటుగా పుట్టాను కదా, మా మదర్ చనిపోయారు నైన్టీన్ సెవెంటీ త్రీలో చనిపోయారు మా మదరు. అదిను ఆవిడ చనిపోయినప్పుడు ఒక పిక్చర్ యాక్ట్ చేస్తున్నాను నేను, భానుమతి గారు, సరోజాదేవి అందరం పత్తుమాద బంధం. ఆ పేరు వింటేనే అది మీకు తమిళ్ తెలీదు, పత్తుమాద అంటే పది మాసాలు మోసిన అనుబంధం అంటారు కదా, పది నెలలు కడుపుతో పత్తుమాద బంధం అనే పిక్చర్లో నేను యాక్ట్ చేస్తున్నప్పుడు ఆ పిక్చరు ఊటీ గీటీ అంతా తీసారు, అయిపోయింది ఫుల్గా.
పత్తు మాసం కూడా అనుబంధం.
లాస్ట్లో క్లైమాక్స్ సీను కొద్దిగా బోల్డ్ గెటప్ నాదిను సరోజాదేవిది, అంటే కొద్దిగా ఒక ఏబిఎం రాజును మేము అందరం, ముత్తురామను అందరూ ఉన్నారు, రవిచంద్రన్ అందరూ ఉన్నారు అనమాట. ఆ క్లైమాక్స్లో అందరు భానుమతి గారు, ఏమన్ రాజు, సరోజాదేవి, నేను, భానుమతి అందరు ఆర్టిస్టులు ఉన్నారు. ఆ టైం అప్పుడు క్లైమాక్స్ అప్పుడు మా మదర్కి నైటు ఒక విధమైన ఏకాదర్పులాగా వచ్చి ఆవిడ హాస్పిటల్ అడ్మిట్ చేయటం, హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆ షూటింగ్ వెళ్తున్నప్పుడు నాకు డైలాగులు మాట్లాడాలి. నేను వచ్చి నా నా భర్తని ఆ సరోజాదేవికి అప్పగించాలన్నమాట. నా మూడు నీకు అప్పగిస్తున్నాను, నువ్వు పెళ్లి కాకముందే బిడ్డను కన్నావు అని ఒక డైలాగులు. డైలాగ్ చెప్తుంటే మాట నొక్కేసినట్లుంది, డైలాగ్ రావటం లేదు.
గుర్తుందమ్మా డైలాగ్ అది?
ఆ, ఆ, నా- ఏదో గుర్తు కూడా లేదమ్మా నాకు, మతి మరుపు కూడా వచ్చింది. ఆ ఆ సినిమా అప్పుడు నాకు చాలా దెబ్బతిన్నాను నేను నా లైఫ్లో.
మ్మ్.
అప్పుడు మా షూటింగ్ కట్ కట్ అన్నాను. తాత ఇంటికి వచ్చి ఇలా కూర్చున్నాను అనమాట. బ్రేక్ లంచ్ అవర్లో ఇంటికి వచ్చి ఇలా కూర్చున్నప్పుడు మా బ్రదర్ ఉన్నాడు, మా హాస్పిటల్లో ఉంది, లేడీ వెల్లింగ్టన్ హాస్పిటల్లో మా మదర్. గబగబని మా బ్రదరు, మా అక్కయ్య ఫోన్ చేసింది హాస్పిటల్ నుంచి.
మ్మ్.
మా బ్రదర్ వచ్చి "హా, హా" అన్నాడు అనమాట.
మ్మ్.
నేను కూర్చొని ఏంట్రా ఏంటి అన్నాను. మా బ్రదర్ అంటే అదే అక్కయ్య కొడుకు. ఏంటంటే "ఆ, ఏం లేదు ఏం లేదు రారా హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు మా బ్రదరు.
మ్మ్.
అప్పుడు నేను మేకప్తో ఉన్నాను, మళ్ళీ టూ ఓ క్లాక్ షూటింగ్కి వెళ్ళాలి, లంచ్కి వచ్చాను అనమాట.
మ్మ్.
గబగబని అలా వెళ్ళాను. వెళ్ళేసరికి మా మదరు
అయ్యో.
చూడండి హాస్పిటల్ పొల్లి లాక్కొని ఇచ్చేసేసరికి ఆ మేకప్తో గెటప్తో ఆ ఓల్డ్ గెటప్తో నాకు చాలా బాధ కలిగింది.
మ్మ్.
దాంతో భోజనం మానేశాను. మా అమ్మ అంటే అంత అఫెక్షన్ నాకు.
మ్మ్.
ఆ, చాలా బాధపడి అసలు పిక్చరు షూటింగ్ ఆ పిక్చర్ కంప్లీట్ చేయడానికి కూడా వెళ్ళలేదు. వాళ్ళు కూడా నన్ను కట్ చేసి ఆ క్లైమాక్స్లో ఇది భానుమతి గారు అందరూ వచ్చారు పాపం మన ఇంటికి, శివాజీ గణేషన్ వీళ్ళందరూ వచ్చారు పలకరింపుకి.
మ్మ్.
అందరూ వచ్చి మా అక్కని చూసి షాక్ తినేవారు. ఈవిడ కదా అమ్మ, ఇదేంటి అమ్మ చచ్చిపోయింది అంటున్నారు, ఈవిడ కూర్చొని ఉంది అని మా అక్కని, ఆ, మా మదర్ని చూసి.
మ్మ్. అవునవునవునవును అవును
తర్వాత ఆవిడ చనిపోయిన తర్వాత మా సిస్టర్ అన్నారు, అమ్మ ఇంకా చాలు నువ్వు యాక్ట్ చేసింది, ఉమ్, మీ మదర్కు చనిపోయారు, అదే మన అమ్మ చనిపోయింది కదా, నాకైతే నా కొడుకులకి పెళ్లి చేశాను, అందరు లైఫ్లో సెటిల్ అయిపోయారు, మనవరాళ్ళు అందరూ పుట్టేశారు కూడా నాకు, నువ్వు నీకు మ్యారేజ్ చేయకుండా అలా వదిలేసి, అంటే మా అక్కయ్యకి ఆవిడ ఏజే కదా నాకంటే, ఆ, నాకేమైనా అయిపోయిందంటే నువ్వు ఒక్కదానివి అయిపోతావు, నా పిల్లల్ని సెటిల్ చేసి నేను చేయలేదు లైఫ్లో అని అంటారు, కనుక నువ్వు లైఫ్లో సెటిల్ అవ్వాలంటే నువ్వు పెళ్లి చేసుకొని ఎన్నో సంబంధాలు చూశారు.
అవును. మ్మ్. అవును. ఆ.
నాకు మా అమ్మ చచ్చిపోయిన తర్వాత చీచి వద్దు నాకు పెళ్ళొద్దు ఏం వద్దు అని వద్దు వద్దు అని అనుకొని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడలేదు నేను. మా అక్కయ్య ఫోర్స్గా కొద్దిగా లేదు ఎలా సరే చేసుకొని, అప్పుడు ఏదో ఒక మ్యారేజ్కి వెళ్ళినప్పుడు సీతా అనసూయ అని పాటలు పాడేవారు పాతకాలం వాళ్ళతో.
ఆ.
వాళ్ళును బిఆర్ నాయుడు గారు భక్త శబరి తీశారని చెప్పాను కదా, సీతగా యాక్ట్ చేశారని, ఆయన ఆవిడ వైఫ్ నాయుడమ్మ గారు అంటారనమాట, ఆవిడ లీలా నాయుడు, ఆవిడను ఏదో మాట్లాడుతూ ఇలా ఇలా సంబంధం ఒక సంబంధం ఉంది, ఇది ఇది ఒక హైదరాబాదు ఒక ఎమ్మెల్సీ పెద్ద చదువు చదువుకున్నాడు ఆయన, వెంగయ్య గారు టైంలో ఆయన ఇది పెద్ద పోస్టు అని చెప్పేసి సంబంధం ఉందంటే నేనా అనుకొని గమ్మున్నాను.
అవునవును. మ్మ్. కొంచెం ఇంటలెక్చువల్. మ్మ్.
ఆ పిక్చరు అదే అదే ఆ మాటలు జరుగుతున్నప్పుడు నేను కొద్ది కొద్దిగా కొద్దిగా మైండ్ సరిపెట్టలే. తర్వాత ఆ పిక్చర్ అది ఇది ఫినిష్ చేస్తాను అనుకోండి పద్మావతి బంధం. తర్వాత నాకు రామారావు గారు, ఎన్టీ రామారావు గారు ఆయన ఓన్ బ్యానర్లో అదేంటి ఆ పిక్చరు దానవీర శూరకర్ణ, అందులో నన్ను ఆయన పిలిచి నాకు రుక్మిణి సత్యభామ క్యారెక్టర్ ఇచ్చారన్నమాట.
ఆ. అబ్బా ఆహా
ఇచ్చినప్పుడు నేను షూటింగ్ ఒక షెడ్యూల్ వర్క్ చేశాను రామకృష్ణ స్టూడియోలో హైదరాబాద్లో. తర్వాత వచ్చి మా అదే అక్కడికి వెళ్తున్నప్పుడు ఆయన వచ్చి ఫోన్లోనే మా ఆయన మాట్లాడారు, ఇలాగా వచ్చి చూడాలి అది ఇది అని ఇలాగా ఆయన ఇంకోరిని ఎవరినో చేసుకోవాల్సింది, నేను ఆ పేరు చెప్పను, ఇంకొక హీరోయిన్ చేసుకోవాల్సింది. తర్వాత ఇలాగా రాజశ్రీ గారు వాళ్ళ కండిషన్ ఏంటంటే ఆఫ్టర్ మ్యారేజ్ వర్క్ చేయకూడదు అనేది వాళ్ళ ఉద్దేశం, ఎందుకంటే ఆయన పొలిటీషియను, మేము సినిమా వాళ్ళం కదా.
కండిషన్. ఓకే, చెప్పేశారు. అవునవును అవును.
అలా అన్నప్పుడు సరే అని అప్పుడు ఏమైందంటే చెప్పారు ఇలా రాజశ్రీ వాళ్ళ ఇంట్లో కూడా సంబంధాలు చూస్తున్నారు ఫస్ట్ అంటే. మా ఆయన కొద్దిగా ఒడ్డు పొడుగు కొద్దిగా ఇదిగా ఉంటుంది దిట్టంగా, ఏం ఇష్టపడతారో లేదో గబుకొని వద్దు అంటే కష్టం. కానీ ఆవిడని చూసి ఆ అమ్మాయిని చూసాను నేను ఒకరి బర్త్డేలో, మనకు బాగా తెలిసిన వాళ్ళ సినిమా సినిమా వాళ్ళే, ఆ అమ్మాయిని చేసుకోవాల్సింది చేసుకోలేదు. చూశాను కానీ ఆ అమ్మాయి వాళ్ళు ఒప్పుకుంటారా లేదో తెలియదు, కానీ నాకు పెళ్లి చూపులను రాను, ఊరికే వస్తాను హలో అని ఫ్రెండ్స్ లాగా నేను ఎక్కడో దూరం చూశాను అని అన్నారు. మా ఇంట్లో అన్నారు ఇట్లా, మా ఇంట్లో కూడా చెప్పలేదు ముందు, గెస్ట్లు ఏదో పిక్చరు ఏదో తీస్తారంటే మా ఆయన వస్తారు. నేను ఒక మ్యాక్సీ వేసుకున్నాను, మ్యాక్సీ వేసుకొని బెల్ కొడితే వచ్చి తలుపు తీశాను. తీసి లోపలికి రమ్మన్నాను, ఆఫీస్ రూమ్లో కూర్చోబెట్టాను. ఆయన చూసి ఏంటి చిన్నపిల్లలా ఉంది ఇంత కొద్ది సన్నగా, మా అమ్మ చచ్చిపోయిన కొత్త ఒకటి బాగా సన్నగా అయిపోయాను నేను. అయితే ఈ అమ్మాయి చిన్న అమ్మాయిగా ఉంది, నేను హైట్ వెయిట్గా ఉన్నాను, ఒప్పుకుంటారు లేదో అని కూర్చున్నారు, మాట్లాడారు, వచ్చేసారు వచ్చేసారు వెళ్ళిపోయారు. తర్వాత చెప్పారు మా ఇంట్లో. చెప్తే నేను అన్నాను, మహా నాకొద్దు, నేను పెళ్లి చేసుకోను, నేను అసలు మనిషి నాకు ఎవరినైనా అలా కాసేపు చూస్తే కానీ వాళ్ళు నా మైండ్లో రిజిస్టర్ అవ్వదు.
రిజిస్టర్ అవ్వరు.
నాకు ఇలా మాట్లాడతాను, తర్వాత వాళ్ళు ఇంకోసారి చూసి వీళ్ళు ఎవరో అని అడుగుతుంది అనమాట. అలాగా నా స్వభావం చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువగా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి ఇలా మనిషిని అబ్జర్వ్ చేస్తేనే నా మైండ్లోకి ఎక్కుతుంది, లేకపోతే మైండ్లో ఉంచుకోవాలని ఇదే ఉండదు నాకు. వచ్చారు చూస్తారు మా ఇంట్లో అన్నారు, నేను పెళ్ళాగిలాను. తర్వాత నాకే కోపం వచ్చింది, మాకే ఊరికే పెళ్లి చేసుకో చేసుకో నీకు ఏదైనా అయిపోతానికి ఏదైనా అయిపోతుంది అనేసి ఓ అంటుంటే మీ ఇష్టం అన్నాను. సరేనా కన్ఫామా అన్నారు. కన్ఫామ్, నేను ఇంట్లో ఉండటం మీకు ఇష్టం లేదా మీకు? నాకేమో పెద్ద మా అమ్మల చనిపోయిన తర్వాత మా అమ్మ ఉన్నప్పుడు పెళ్లి చేసుకో చేసుకొని చేసుకోలేదు, ఓకే అన్నాను. వెంటనే మన వెంగళరావు గారు సీఎం కదా అప్పుడు, వాళ్ళ వైఫ్ ఆవిడ ఫోన్ చేసి, ఏమ్మా అలాగా కన్ఫామ్ కదా మీ డేట్ ఆఫ్ మరి మీ జాతకాలు అవి పంపించింది చూస్తామనేసి మా ఇంట్లో చేశారు. చూసి అమ్మ వన్ మంత్లో మంచి ముహూర్తం ఉందని. నేను అన్నాను వన్ మంత్లోనా, అయ్యో కొన్ని పిక్చర్లు ఉన్నాయి కదా బ్యాలెన్స్ పిక్చర్లు
అవును.
అంటే. అప్పుడు అంటే మా అమ్మ చచ్చిపోయిన తర్వాత కొన్ని పిక్చర్లు ఒప్పుకోలేదు నేను కొన్ని, అప్పుడు కొద్ది గ్యాప్లో ఉన్నాను అనమాట. లేకపోతే డే నైట్ వర్కే నాకు రుబ్బినట్లు అని ఒక్క నిమిషం తీరుబాటు ఉండేది కాదు. కన్నడమో తెలుగు మలయాళం హిందీయో ఈ ఐదు లాంగ్వేజ్లో ఏదో ఒక షూటింగ్ చేసేదాన్ని. అప్పుడు ఏమైపోయిందంటే సరే అని అలాగా సరే అన్న వెంటనే వాళ్ళు వచ్చేసారు. మా సిస్టర్ వచ్చి పత్రికలు వచ్చేసింది, ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత ఈ డేట్ తర్వాత మేము యాక్ట్ చేయము, ఎవరైనా ఫినిష్ చేసుకోవాలంటే పిక్చర్లు త్వరగా చేసుకోండి, తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ మేము వర్క్ చేయమని పత్రికలు అంతా ఇచ్చేసాము, అందరిలో ఇచ్చేసాం.
రైట్.